నీ తాగునీటి సమస్య ఇబ్బందిగా ఉన్నది. గత పదిహేను ఇరవై రోజుల నుంచి కార్యదర్శికి చెప్పినా కానీ స్పెషల్ ఆఫీసర్కి చెప్పినా కూడా ఏమి స్పందించడం లేదు. మాకు బాయిలకాంచి నీళ్లు తీసుకొచ్చుకుంటున్నాం కాబట్టి క్యాంప్ ఆఫీస్ నుంచి టోల్ ఫ్రీ నెంబర్ పెట్టిండ్రు. అది ఫోన్ చేస్తే కూడా రెస్పాన్స్ లేదు. మేము కూడా మాట్లాడినాము, మాట్లాడితే అది ఏదో చెప్తుంది, మాకు పని చేయటం లేదు. అందువలన ఇవాళ మేము అందరము రోడ్ ఎక్కి ధర్నా చేసినాము. ఇక నుంచి కూడా మళ్ళీ మాకు స్పందన లేకుంటే మాత్రము మళ్ళా నాలుగైదు రోజులల్లో మళ్ళా గట్టిగా తీసుకుంటాము. మేము స్పందన ఆ, చేస్తున్నాము. కార్యదర్శి మీద ప- చర్యలు తీసుకోగలరని ఆ, చెప్తున్నాము. స్పెషల్ ఆఫీసర్ కూడా పని చక్కగా అచ్చుడు లేదు, చూసుడు లేదు. గ్రా- గ్రామ కార్యదర్శి ఆఫీస్ నుంచి వచ్చి ఆఫీస్ నుంచే వెళ్తాడు, ఊళ్ళోకి అచ్చుడు లేదు, సమస్య తీసుకుంటలేడు. కావున మా గ్రామ ప్రజలకు అందరికీ తాగునీటి సమస్య తీర్చాలని మంత్రి గారిని కోరుకుంటున్నాం.
మా సముద్రాల గ్రామంలో గత పదిహేను రోజుల నుంచి వెళ్ళి తాగునీరు లేక మహిళలు బాగా ఇబ్బంది పడుతున్నాం. చిన్నపిల్లల కాడికి వెళ్ళి ఇబ్బందులు అవుతున్నాయి. మేము కార్యదర్శి గారి దగ్గర పోయి, అయ్యా మరి మాకు నీటి సమస్య ఉన్నది అంటే, నేనేం చేయగలుగుతా, మరి రాలేదు, బాయిలు మాట్లాడతా లేకపోతే బోర్లు వేయిస్తా అని చెప్పుకుంటా పోతాడు. కానీ నీటి ఎద్దడిని పట్టించుకోవట్లేదు. ఇంకో బోర్ ఉంటే అవి కొద్దిగా పోసేది, వాటి మధ్యలోనే అక్కడ లీకేజ్ ఉందా, ఆ లీకేజీని అరికట్టుండ్రని పదే పదే రెండు మూడు సార్లు చెప్పంగా చెప్పంగా లీకేజీ అరికట్టడంలో విఫలమైండు. మరి ఇప్పుడు మాకు బాగా చాలా అంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు మిషన్ భగీరథ కూడా నీళ్లు వచ్చేటి అవి కూడా రావట్లేదు. మరి అవైనా మరి పై అధికారులు దృష్టి తీసుకుపోయి ఆ నీళ్ళైనా వచ్చేటట్టు చేయండి అంటే వాళ్ళే ఇస్తలేరు, నేనేం చేయాలని ఈయన చేతులు దులుపుకుంటాడు. అట్లా మేము మా స్పెషల్ ఆఫీసర్ కూడా ఫోన్ చేసినాం, సార్ పరిస్థితి ఇది, వాటర్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం, పిల్లల కాడికి వెళ్ళి గోస అవుతుంది, సమ్మర్ ఇప్పుడే స్టార్ట్ కాకముందే ఇంత ఇబ్బందులు అయితే రేపు రేపు ఎట్లా అని కూడా అడిగితే ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. కనుకనే ఈరోజు మహిళలు వాళ్ళ ఇరవై రోజుల యాతన అంతా ఇవాళ రోడ్డు మీదకి ఎక్కి ధర్నా చేయడం జరిగింది. మరి మేము ఇప్పుడు కూడా మళ్ళీ మా మంత్రివర్యులను కోరుకునేది అంటే, రేపు సమ్మర్లో ఏప్రిల్ మేలో బాగా ఇబ్బంది ఉంటుంది కనుక ప్రత్యేక దృష్టి పెట్టి మాకు తాగునీరు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము మంత్రి గారిని మరీ మరీ ఊరు తరఫున దండం పెట్టి కూడా చెప్తున్నాం. మాకు నీళ్ళు వచ్చే ప్రయత్నం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
సిద్దిపేట జిల్లా కోహెడ మండలం సముద్రాల గ్రామంలో నీటి ఎద్దడి కారణంగా ఈరోజు మహిళలందరూ బిందెలు తీసుకొని రోడ్డు పైకి రావడం జరిగింది. గ్రామ పంచాయతీ సిబ్బంది స్పెషల్ ఆఫీసరు, మండల డిపార్ట్మెంట్ కానీ ఎవరు మాత్రం మేము చెప్పి సమస్య చెప్పినా కానీ దానికి పరిష్కారం చూపుతలేరు. కావున గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ, ఉన్నత అధికారులు కానీ, మంత్రి గారైన పొన్నం ప్రభాకర్ కానీ మెయిన్ రోడ్ మీద ఉన్న మా ఊరుకు ఉన్న నీటి సమస్యను వీలైనంత త్వరగా తీర్చి సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాను.